అనుభవించాడండి. యోసేపు గురించి రాసినప్పుడు అతన్ని పరిశోధన జరిపించేటటువంటి దేవుడు అతని మీద ఏం చేశాడు? పరిశోధన ముగింపు అయిన తర్వాత అప్పుడు అతని జీవితంలో కార్యాలు జరగడం ప్రారంభించినాయి అన్నమాట అండి. మనం అనుకుంటాము మరి దేవుడు ఏర్పాటు అంటే తీసుకెళ్ళి ఏదో సింహాసనం మీద కూర్చోబెట్టేస్తాడేమో అనుకుంటాం మనం. చాలా పరీక్షలు మనకు ఉంటాయండి. పరిశోధన చేస్తాడు, కొంతమందిని అయితే పరిశోధన చేస్తాడు, అందరినీ పరిశోధన చేయడు. మళ్ళీ ఇప్పుడు యోసేపుని పరిశోధించాడు అని ఉంది కానీ వేరే వాళ్ళని పరిశోధించాడని లేదు. ఎందుకంటే అతను దేశానికే కాదు దేశ దేశానికి ఆహారం పెట్టే రీతిగా అతన్ని ఏం చేసుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడండి. మీరు గమనించండి, అతను బాల్య దశ నుంచి చివరి వరకు కూడా ఎక్కడ కూడా రాజీ పడే తత్వం అతని దగ్గర కనబడిందా మనకి? ఏ విషయంలో పడిపోవటం, లేవటం, మళ్ళీ ఇంకో రకంగా ఎక్కడ ఏమీ మనకు కనబడదండి. దేవుడు అతని జీవితంలో చేసిన ప్రతి పరిశోధనలో కూడా అతను గెలిచాడండి. అంటే అతని మీద నింద వేసిన నింద అనుభవించాడు కానీ అతను పాపం చేయడానికి ఇష్టపడలేదు. పాపం చేశాడనే కదా నింద పడిపోయింది అతని మీద. అతను పాపాన్ని అసహించుకున్నాడు గనక నింద పడిందండి. పాపాన్ని అసహించుకోకపోతే అతని మీద నింద పడదు. అతన్ని దేవుడు ఎలా వాడుకోవాలనుకున్నాడో ఆ రీతిగా అతను వాడబడకపోయేవాడు అనమాట అండి. అందుకని దేవుడు పిలువబడిన వారు అనేక మంది కానీ ఏర్పాటు చేయబడిన వారు కొద్ది మంది అంటాడు అనమాట అండి. ఆ కొద్ది మందిలో కూడా కొంతమందిని సాతానుడు ఏం చేస్తాడటండి, ఆ ఏర్పరచబడిన వారిని సహితము మోసగిస్తాడని ఉందండి వాక్యంలో. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. మనం ఆత్మీయ జీవితంలో చాలా జాగ్రత్త వహించాలండి. భక్తి అంటే ఏదో టేక్ it ఈజీగా తీసుకుంటారు చాలా మంది. అంటే ఎవరు చేసిన దానికి వాళ్ళకే అది ఆ దేవుడిస్తాడన్నమాట. లేదు దేవుడు నన్ను ఇందుకు ఏర్పాటు చేసుకున్నాడు, ఇందుకు ఎన్నుకున్నాడు కనుక నేను ఏది ఏమైనప్పటికైనా కూడా నేను ఆయన చెప్పింది చెయ్యాలి అనేటువంటి తీర్మానం మనం చేసుకుంటే కనుక చాలా వాటి గుండా మనం ప్రయాణం చేయాల్సి వస్తుంది అనమాట అండి. చాలా వాటి గుండా ప్రయాణం చేయాల్సి వస్తుంది. అలా ప్రయాణం చేసుకుంటా వచ్చాడండి ఇతను. ఎవరో జెరుబ్బాబెలు. ఒక చోట అంటాడు, కొండలో ఎత్తు అతనికి అడ్డొచ్చినాయి అంటండి.
ఓ పర్వతమా, జెరుబ్బాబెలుని అడ్డగించడానికి నీవు ఏ మాత్రపు దానవు అంటాడనమాట. అంటే కొండలాంటి వ్యక్తులు కూడా మరి అడ్డొచ్చారంటండి. అడ్డొచ్చినా కూడా మీరు భయపడొద్దు అంటాడు అన్నమాట. భయపడొద్దు అంటాడు. అలాంటివన్నీ కూడా చూడండి, కొండలను దాటడం అనేటువంటిది అది ఏమన్నా సులభమైన విషయమేనా అండి? చెప్పండి. చక్కని రోడ్లో నడిచి వెళ్ళిపోయినట్టు రాళ్ళు రాళ్ళుగా ఉన్న రూట్లో మీరు నడవగలరా? నున్నగా ఉన్న రోడ్డు మీద అడుగు ఈజీగా పడిపోతుంది మీకు, కళ్ళు మూసుకుని నడిచినట్టు నడిచేయచ్చు. కానీ రోడ్డు సరిగ్గా లేదు అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎంత జాగ్రత్తగా వెళ్ళి ఏదో జరుగుతుందండి. ఇక్కడ జెరుబ్బాబెలు అనేటువంటి ఆయన చాలా కష్టపడ్డాడు అనమాట అండి. ఎంత కష్టపడినా కూడా ఫలం అనేటువంటిది కనపడలేదు అతని జీవితంలో, ఫలాన్ని చూడలేకపోయాడు. మీరు గమనించండి, మీరు పడిన కష్టానికి ఫలం చూడకపోతే హ్యాపీగా ఉంటుంది ఎవరికన్నానే? మనం కష్టపడ్డామంటే దానికి తగిన ఫలము మనకు కనబడాలి. ఆ ఫలం కనబడకపోతే మనకి కష్టం అనిపిస్తుంది కదా. కానీ జెరుబ్బాబెలు అలా అనిపించిందా? అనిపించలేదు. కష్టపడ్డాడు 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 కానీ ఫలమైతే చూడలేకపోయాడండి. కానీ ఫలం చూడలేకపోయినా దేవుని విడిచిపెట్టలేదంట. దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవుళ్ళలోనే ఆనందిస్తూ సంతోషిస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ గణపరుస్తూ దేవునితో కలిసి ఉన్నాడటండి అతను. దేవుడు విడిచిపెట్టలేదు. విడిచిపెట్టక చివరికి అతనికి ఇవ్వబడింది ఏంటి అంటే, నిన్ను ముద్రపు ఉంగరంగా, చదవండి అన్నమాట, చేతును.
నేను నా సేవకుడని నేను నిన్ను ఏర్పరచుకుని ఉన్నాను కనుక ఆ దినమున నేను నిన్ను తీసుకొని ముద్ర ఉంగరముగా చేతును.
ఆ ఆ దినమున నేను నిన్ను ముద్రపు ఉంగరముగా చేస్తాను అన్నాడు.
చేతును.
ముద్రపు ఉంగరం అంటే తెలుసా మీకు? ఇక ముద్ర వేస్తే ఇంకా దానికి తిరిగి ఉండదు అనమాట అండి. అంటే అతని నోట నుంచి వచ్చే మాట ఒక స్టాంపులా చేసేస్తాడనమాట దేవుడు.
హల్లెలూయా.
అర్థమైందా? నీ నోటి నుంచి ఒక మాట వచ్చింది అంటే ఇంకది స్టాంపు పడినట్టే, స్టాంపు పడినట్టే. అట్టి రీతిగా నిన్ను చేస్తాను అన్నాడు అనమాట ఆయన. ఇది అమ్మ చిన్న విషయం అండి. అంటే ఇప్పుడు ఎంత పొందుకున్నాడు అతను? ఎంత బాధ అనుభవించిన తర్వాత దేవుడు ఎంత గొప్పది అతనికి ఇచ్చాడండి. ఇప్పుడు అతను ఒక్క మాట చెప్తే చాలు, అది స్టాంప్. అది ఎవరి దగ్గర ఉంటుంది? అది
ఆఫీసర్స్ దగ్గర
రాజుల దగ్గర ఉంటుందండి. ఆ రోజుల్లో రాజు ముద్ర వేసాడు అంటే ఇక దానికి తిరిగి లేదు.
రాజు.
ఇంకా రాజముద్ర పడింది అంటే ఇంక దానికి తిరిగి లేదు, ఖచ్చితంగా అది జరగాల్సిందేనమాట అండి. అలాగ నిన్ను చేస్తాను అని చెప్పాడు అనమాట అండి. అంటే రాజముద్ర అంటే అది ఏమన్నా చిన్న చిన్న విషయమా అండి? ఎప్పుడు వచ్చింది అది? ఎన్ని అనుభవాలు గుండా వెళ్తే అది వచ్చింది. ఇప్పుడు మనం అనుకుంటాము ఇలాగా మనం చేయగానే అలాగ జరిగిపోతున్నాయి అనుకోండి. ఇప్పుడు జనం ఎక్కడ పరిగెడుతున్నారంట? రాత్రి మళ్ళీ దేవుడు ఒక దర్శనాన్ని చూపించాడు. మరి అది ఏంటో కానీ ఆ పాస్టర్ కొంచెం లౌకికంగా మాట్లాడుతున్నాడు అనమాట అండి. స్త్రీల్ని లౌకికంగా మాట్లాడుతుంటే ఆ చర్చికి వెళ్ళిపోతున్నారంట స్త్రీలందరూ. ఇప్పుడు ప్రజలకి ఏం కావాలి? కల్పనా కథలు కావాలి. దురద చెవులు అయిపోయినాయి కదా మరి. ఆ చెప్పే మాటలు ఎలా ఉండాలంటే వీళ్ళకి నవ్వుకునేటట్టు ఉండాలన్నమాట. ఖచ్చితంగా చెప్పే పాస్టర్ నచ్చుతాడండి? నచ్చడు. ఇలాగా సాతానుడు అనేక మందిని వాడుకుంటున్నాడండి. మీరు అనుకుంటారు అందరూ సేవకులే కదండి అంటారు మీరు. అందరూ సేవకులే. ఎవరు సేవకులు?
సాతాను సేవకులు ఉంటారు, దేవుని సేవకులు ఉంటారండి.
దేవుని సేవకులు.
దేవుని సేవకులు ఖండిస్తారు, గద్దిస్తారు, బుద్ధి చెప్తారు. పాపాన్ని ఖండించి గద్దించి బుద్ధి చెప్తారండి. సాతాను సేవకులు ఖండించరు, గద్దించరు, బుద్ధి చెప్పరు. జోకులు అయ్యి ఇయ్యి వేసేసి ప్రజలు ఏం చేస్తారు?
ఆకర్షణ.
ఆకర్షించుకుంటారండి. ఈ రకంగా జరుగుతుందండి లోకంలో. ఏది ఏమైనప్పటికైనా దేవుని యొక్క ఏర్పాటులో ఎన్నికలో ఉన్న వాళ్ళ యొక్క పరిస్థితులు అనేటువంటివి మరి ఎన్నో అనుభవించాల్సి వస్తుంది. అన్నీ అనుభవించినా కూడానంట సాతానుడు ఏం చేస్తాడంటండి, ఏర్పాటు చేయబడిన వారిని సైతము మోసగిస్తాడని వాక్యం చెప్తుంది.
మోసం.
వాళ్ళు కూడా మోసపోతారటండి. అది దేవుడు చూపించాడు. అది నా బిడ్డలు గ్రహించలేకపోతున్నారని చూపిస్తున్నాడండి దేవుడు. ఆయన ఏర్పాట్లో ఉన్న వాళ్ళే, కానీ అర్థం అవ్వట్లేదటండి. సాతానికి సంబంధించిందని అర్థం అవ్వట్లేదు అంటున్నాడు దేవుడు. అందుకే ప్రభువా, నా ఆత్మీయ నేత్రాలు తెరువయ్యా, నా మనోనేత్రాన్ని వెలిగించయ్యా, ఏది వెలుగో ఏది చీకటో, ఏది నీదో ఏది నీది కాదో నాకు అర్థమయ్యేటట్టుగా సహాయం చేయి తండ్రి అని ప్రార్థన చేసుకోవాలండి. మీరు ప్రార్థన చేసుకోవాలి. ఆయన ఎన్నికలో ఏర్పాట్లో ఉన్న వాళ్ళు మరింత జాగ్రత్త వహించాలండి. ఈ కడవరి దినాలలో సమయం తక్కువగా ఉందని సాతానుడు చాలా చురుగ్గా పనిచేస్తున్నాడండి. దేవుని బిడ్డలో ఇంకా చురుగ్గా పనిచేయడానికి మనము ఏమవ్వాలి? చురుకు అవ్వాలి. మనం కూడా ఏమవ్వాలి? చురుకు అవ్వాలి. సాతానుడే తన ప్రజలను అంత చురుకు చేస్తుంటే మనం ఇంకెంత చురుగ్గా ఉండాలి? చురుకుగా నుండుట గొప్ప భాగ్యం అని వాక్యం సెలవిస్తుందండి. ఆ రీతిగా దేవుడు మనకందరికీ తోడుగా ఉండునుగాక. ప్రార్థన చేసుకుందాం, మోకరించండి. మీలో ప్రేరేపించబడిన వారు ఒక ప్రార్థన చేయండి.